శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. ఈ నెలలో బుధుడు రాశిని మార్చనున్నాడు. మకర రాశి నుంచి కుంభంలోకి ప్రవేశించనుంది. బుధుడి రాశి పరివర్తనంతో పలు రాశుల జీవితాల్లో అద్భుతాలు జరగనున్నాయి. మరి ఆ జాబితాల్లో మీరున్నారో లేదో చెక్ చేసేసుకోండి. ప్రస్తుతం మకర రాశిలో ఉన్న బుధగ్రహం ఈ నెల ఇరవై నుంచి కుంభరాశిలో ప్రవేశించబోతుంది. అక్కడ మార్చి ఎనిమిదవ తేదీ వరకు కొనసాగుతుంది. మకర, కుంభ రాశులలో సంచరించుతున్నప్పుడు బుధుడి బలం బాగా పెరుగుతుంది. మకర, కుంభ రాశులకు అధిపతి అయిన శనీశ్వరుడు ఈ బుధగ్రహానికి ప్రాణమిత్రుడు కావటం వల్లే బుధుడు ఈ రాశుల్లో యోగదాయకుడయ్యాడు. బుధుడు శని రాశుల్లో సంచారం చేస్తున్నంతకాలం కొన్ని రాశులకు ఆర్థికంగా ఏదో ఒక ప్రయోజనం లేదా లాభం కలిగిస్తూనే ఉంటాడు. ముఖ్యంగా శుభవార్తలు వినటం, శుభపరిణామాలు చోటు చేసుకోవటం ఎక్కువగా జరుగుతుంది. వృషభం, మిథునం, కన్య, తుల, మకరం, కుంభరాశుల వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగానే కాకుండా అనేక ప్రయత్నాల ద్వారా, అనేక మార్గాల ద్వారా ఆర్థికంగా అంచనాలకు మించిన లాభం కలిగించడం జరుగుతుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి శుభగ్రహమైన బుధుడు తొమ్మిది, పది స్థానాల్లో సంచారం చేస్తున్నందువల్ల వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా సామాజికంగా కూడా హోదా, ప్రభావం పెరిగే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళి డబ్బు సంపాదించాలని భావిస్తున్న వారి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. శుభవార్తలు ఎక్కువగా వింటారు. కొన్ని ముఖ్యమైన శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేయటం జరుగుతుంది. తండ్రి వైపు నుంచి ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. తరువాతి మిథున రాశి. ఈ రాశినాథుడైన బుధుడు తన మిత్రక్షేత్రాల్లో సంచారం చేస్తున్నందువల్ల అనుకోని అదృష్టాలు అనుభవానికి వస్తాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. భోగభాగ్యాలకు కొదవ ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. పుణ్యకార్యాలు, శుభకార్యాలు ఎక్కువగా పాల్గొంటారు. ఆశించిన శుభవార్తలు వింటారు. ఊహించని శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. విదేశాలకు వెళ్ళి డబ్బు సంపాదించే అవకాశాలు చేతికి అంది వస్తాయి. కన్యారాశి. ఈ రాశికి అధిపతి అయిన బుధుడు మిత్రక్షేత్రాలతో సంచరించడం వల్ల ఈ రాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తయి ఆర్థిక లాభం కలుగుతుంది. ఎటువంటి ప్రయత్నం అయినా విజయవంతం అవుతుంది. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తగ్గుతాయి.
కుటుంబ సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు ఉత్తమ ఫలితాలనిస్తాయి. ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా మెరుగుపడుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. బ్యాంక్ బ్యాలెన్స్ బాగా పెరుగుతుంది. తులారాశి. ఈ రాశి వారికి అత్యంత శుభుడైన బుధుడు నాలుగు, ఐదు స్థానాల్లో సంచరిస్తున్నందువల్ల అనేక శుభయోగాలు కలగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా అనేక విధాలుగా సంపద పెరుగుతుంది. స్థిరాస్తులు కలిసి రావటం, ఆస్తి విలువ పెరగటం, ఆస్తులు సమకూర్చుకోవటం వంటివి జరిగే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగా హోదా, స్థాయి పెరగటమే కాకుండా సామాజికంగా కూడా అత్యున్నత స్థాయి లభిస్తుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెంపొందుతాయి. మకర రాశి. ఈ రాశిలోనూ ఆ తర్వాత ధనస్థానమైన కుంభరాశిలోనూ బుధ సంచారం వల్ల ఆర్థికంగా ఎంతగానో పురోగతి సాధించటం జరుగుతుంది. ఆకస్మిక సంపద ప్రాప్తికి అవకాశం ఉంది. ఏ విధంగా చూసినా మునుపటి కంటే ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. మీ మాటకు చేతకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లావాదేవీలు పెరిగి ఆర్థికంగా ఊహించని లాభాలు పొందుతారు. ముఖ్యమైన వ్యక్తులు పరిచయం అవుతారు. సంపన్న వ్యక్తులు అండదండలు లభిస్తాయి. తరువాత రాశి కుంభరాశి. ఈ రాశి వారికి తమ జీవనశైలిలో బాగా మార్పు వస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి సైతం ఉపశమనం లేదా విముక్తి లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగవుతుంది. ఆర్థిక, సామాజిక, ఉద్యోగ స్థితి ఇదివరకంటే చాలా వరకు ఉన్నత స్థాయిలో ఉంటుంది. మీలో ఆత్మవిశ్వాసం, చొరవ బాగా పెరుగుతాయి. పెళ్ళి, ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు సఫలమయ్యి జీవితంలో స్థిరపడటం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతాయి. ఈ చెప్పిన రాశులన్నిటికి కూడా మన jothishyashastram ప్రకారం ఫిబ్రవరి ఇరవై తర్వాత జీవితంలో అద్భుతాలు ఇంకా అసలుకి వాళ్ళకి తిరుగుండకుండా ఉంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.